నమస్తే, నేను సిరి. నిన్న అల్లు అర్జున్ గారి అరెస్ట్ విషయంలో అయితే మీడియా మొత్తం అటు సైడ్ మొగ్గు చూపేసి, అంటే అల్లు అర్జున్ అంటే నేషనల్ అవార్డు గ్రహీత అరెస్ట్ అని చెప్పేసి చాలా వరకు అందరి అటెన్షన్ అటు సైడే ఉంది. కాకపోతే నిన్న manchu vishnu గారు అయితే తనకు అంటే ఏదైతే ఇప్పుడు తన లైఫ్లో జరుగుతుందో ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏదైతే ఉందో అది అయితే నిన్న పంచుకోవడం జరిగింది నిన్న 12 గంటలకి. సో ఏదైతే అదేంటంటే హాలీవుడ్లో కూడా తన ఏంటంటే తన కెరియర్ని స్టార్ట్ చేస్తున్న will స్మిత్తోని తన సినిమా అయితే చేయబోతున్నట్టు ఒక వార్తనైతే తను చెప్పడం జరిగింది. మరి ఇది ఎలా ఉండబోతుంది, ఏంటి అసలు ఎలా స్టార్ట్ అయింది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, cine critic Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇప్పుడు చూస్తుంటే మంచు ఫ్యామిలీ వివాదం మనం చూస్తూనే ఉన్నాం, దానికి ఇంకా ఎక్కడ కూడా ఇంకా ఎండ్ కార్డ్ పడినట్టు ఉంది. అండ్ ఈ లోపే విష్ణు గారు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు, తన కెరియర్ని హాలీవుడ్లో కూడా స్టార్ట్ చేశాను, will స్మిత్తోనే సినిమా తీయబోతున్నాను అని చెప్పేసి నిన్న అంటే శుక్రవారం 12ంటికి తను చెప్పడం జరిగింది. కాకపోతే అప్పుడు అందరు అటెన్షన్ అల్లు అర్జున్ సైడ్ ఉంది కాబట్టి ఎవరు దీన్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం సోషల్ మీడియాలో ఇది హల్చల్ అవుతుంది. సో దీన్ని మనం ఎలా చూడాలంటారు సార్?
నిజంగా జనాలకి ఎప్పుడు కూడా మంచి విషయాలు వద్దండి. కాంట్రవర్సీ అవి ఉన్నప్పుడే అబ్బా ఎంత ఇష్టమో. అదేదో ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందిలేండి, త్రివిక్రమ్ గారి డైలాగ్ అనుకుంటా. ఈ ప్రతి ఒక్కడికి కూడా అలా కాదు కాదు, తన విషయంకి వచ్చేసరికి ద్రాక్షరసం అట, పక్కోడ విషయం వచ్చేసరికి పాదరసంగా యాక్టివ్ అవుతాడట.
లాజిక్లో అవసరం లేదు, మ్యాజిక్లే కావాలి.
అంటే అంత యాంగ్జైటీ. పాదరసం చూడండి చక్కనే వెళ్తుంది, ద్రాక్షరసం మెల్లగా వెళ్తుంది కదా నేల మీద పారబోసినా కూడా. సో అట్లాగా ఇప్పుడు ఒక తెలుగువాడికి నేషనల్ అవార్డు వచ్చింది, గ్రేట్. ఒక తెలుగువాడికి ఆస్కార్ అవార్డు వచ్చింది, గ్రేట్. ఆస్కార్ రేంజ్కి కీరవాణి గారు, మన చంద్రబోస్ గారు వెళ్ళారు, రాజమౌళి గారి సినిమా వెళ్ళింది. అలాగే ఒక తెలుగువాడు manchu vishnu ఒక హాలీవుడ్ స్టార్ will Smith అంటే ఎంత పెద్ద స్టార్ అమ్మా ఆయన. జాకీ చాన్తో పాటు చేసిన సినిమాలు ఉన్నాయి, మెన్ ఇన్ బ్లాక్ ఏదో సినిమా ఉంటుంది, ఆ సిరీస్ ఉంది.
అవును, ఆ సిరీస్లే ఉన్నాయి.
అదే ఎంత అంటే నాకు నేను చదువుకున్న రోజుల్లో పిచ్చి అని will Smith అంటే. ఒకనొక సందర్భంలో నాకు బాగా గుర్తు, ఆయన ముంబై వచ్చాడు ఒకసారి ఏదో ఈవెంట్కి. దానికి బాలీవుడ్ హీరోయిన్స్ కూడా పాసల కోసం ఎగబడ్డారంట. అప్పుడున్న బాలీవుడ్ హీరోయిన్స్ కూడా ఆయనకి లైవ్లో కిస్ చేయాలని కూడా అప్పట్లో పెద్ద సెన్సేషన్.
అమ్మో,
అంటే అంత క్రేజీ స్టార్ ఆయన. అటువంటి హాలీవుడ్ స్టారు అంటే ఈ మనం ఒక సినిమా కోటి రూపాయలులో తీస్తేనే, 2 కోట్లు తీస్తేనే అబ్బా అనుకునే రోజుల్లో అప్పట్లో వీళ్ళు ఒక్కొక్కరు 50 కోట్లు 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే స్టార్స్ వాళ్ళు.
అవును,
సో అటువంటి స్టార్స్తో ఈరోజు మనకు తెలుగువాడు విష్ణు సినిమా ప్రాజెక్ట్ చేయబోతున్నారంటే గర్వించదగ్గ విషయం కదా. అది వద్దు ఎవరికి అమ్మాయి, అసలు నిజం
మన తెలుగు అక్కడ వరకు వెళ్ళడం అంటే గ్రేట్. అట్లాంటిది సినిమా తీస్తుంటే అవి వద్దు మనకి,
గ్రేటే కదమ్మా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నాను, అంటే ఇప్పుడు ఆయన కుటుంబ వ్యవహారం ఏదో డైవర్ట్ చేయడానికో, లేదంటే బాబు ఇది కాదురా మేము సాధించింది ఇది కూడా ఉంది, మీతో షేర్ చేసుకుంటున్నాను ప్రేక్షకులతోనో లేదంటే ఫ్యాన్స్తోనో, మా మంచు ఫ్యామిలీ మీద చూపించిన ఆదరణ మీద కొంతమందికైనా ఉంటుంది కదా, వాళ్ళ కోసమని రిలీజ్ చేస్తే అది ఎవరికి వద్దు, ఇప్పుడు చాలామంది మంచు లక్ష్మి గారిని ఆవిడ తెలుగు రానట్టు మాట్లాడుతుంది అని వెటకారం చేస్తారు.
కనీసం ఎవరు మాట్లాడలేదు.
నాకు తెలిసిన సర్కిల్లో జస్ట్ ఒక 1 ఇయర్కి 2 ఇయర్స్కి యూఎస్ఎల్ వచ్చినోడు కూడా వాడు ఎంత బిల్డప్ ఇస్తాడంటే, అరే నేను ఇక్కడ పుట్టి పెరగలేదు, నాకు ఈ వాతావరణమే పడదు, నాకు తెలియదు అండ్ సో అని మాట్లాడతాడు.
అంటే ఇక్కడ 23 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఉన్నోళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన ఒక 2 సంవత్సరాల తర్వాత వాళ్ళ మాట తీరు చేంజ్ అయిపోతుంది.
ఉన్నవారు కూడా మాట తీరు, బాడీ లాంగ్వేజు, యాటిట్యూడ్ చూపిస్తారు. మరి ఆమె ఈ టీనేజ్కి వచ్చేసరికి ఎప్పుడో వెళ్ళిపోయింది అక్కడికి, అక్కడే ఉంది.
చాలా ఇయర్స్ ఉంది.
ఆమెకు గ్రీన్ కార్డ్ హోల్డర్ కూడా అన్నట్టు కదా. చక్కగా చాలా కోర్సులు చేసింది, ఫిల్మ్ కోర్స్ చేసింది. నేను
అక్కడ సీరియల్స్లలో యాక్ట్ చేసింది ఆమె.
సీరియల్స్ కాదమ్మా, సిల్వెస్టర్ స్టాలిన్ అంటే ఎంత పెద్ద స్టార్ తెలుసు కదా, ర్యాంబో సిరీస్ చేసిన ఆయన సినిమాలో కూడా యాక్ట్ చేసింది తెలుసమ్మా అమ్మాయి. మీరు ఎవరు నమ్మరు మీరు. నాకు ఇది పాడుతా తీయగాకి ఆమె చీఫ్ గెస్ట్గా ఒకసారి వచ్చింది బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన అదే చెప్పాడు, ఏమండి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి వెళ్ళి వచ్చినాడు ఇంగ్లీష్ మాట్లాడి, ఈమె తెలుగు మర్చిపోయినా తడబట్టుకు వస్తుంటే చిన్న మంచి టీనేజ్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ఆ ఏజ్లో ముద్ర పడిపోయిన కొద్ది పోవు మనకి ఎప్పుడైనా మీరు చూడండి. సో అమ్మాయి తెలుగు మాట్లాడడానికి ఎంత ప్రయత్నిస్తూ వచ్చి ఇబ్బంది పడుతుంటే మనం వెటకారం చేస్తాము, ఆమె చూడండి ఆమె రేంజ్ అని ఒక చిన్న ఏవిఏ ప్లే చేశారు బాలు గారు, ఎస్పీబి గారు. అది కదా టాలెంట్. ఆమె ఎలా మాట్లాడుతుంది, ఎలా డ్రెస్ చేసుకుంటుంది, మీకు ఎందుకయ్యా?
ఇప్పుడు చాలా మంది మన ఇండస్ట్రీలో తెలుగు సినిమాలలో యాక్ట్ చేస్తారు. వాళ్ళకి ఎవరికి తెలుగు రాదే. ఇప్పటికీ కూడా నమస్కారం అండి అని కూడా కనీసం అది కూడా చెప్పడానికి రాదు కదా.
రాదు రాదు, అది మనకు కావాలి, మనకి పొరిగింటి పుల్లకూర రుచి అన్నట్టు. ఇప్పుడు ఇదే మంచు లక్ష్మి గారికి ఎవరు, రాజమౌళి గారు, దాన్ని ఏముంటుంది, ఇది నా మాట, ఆమె పేరు నాకంతే, దేవసేన, దేవసేన కాదమ్మా, దేవసేన మహేష్, అదే రమ్యకృష్ణ క్యారెక్టర్కి ఈమెను అడిగారంట రాజమౌళి గారు.
దేవసేన క్యారెక్టర్ మహిష్మతిలో రమ్యకృష్ణ క్యారెక్టర్ అడిగారు.
నేను ప్రభాస్ మరీ తల్లిగానైతే నాకు చేయలేనండి అని అన్నాడు.
చేయలేనని చెప్పాను.
అంటే రాజమౌళి లాంటి స్టార్ డైరెక్టరు ఈమెలో ఏం చూడకపోతే ఈమెను అడుగుతాడండి? ఫస్ట్ ఈమె కాదనుకుంటేనే అప్పుడు శ్రీదేవికి అడిగారట. శ్రీదేవి గారు పెద్ద పెద్ద డిమాండ్స్ చెప్పారట. ఇంకేదో అప్పుడు రమ్యకృష్ణ గారిని అడిగారంట. అంటే చెప్తున్నాను, మరి ఫస్ట్ ప్రయారిటీ మరి లక్ష్మి గారికి వెళ్ళిందంటే ఆమెలో టాలెంట్ లేకపోతే, ఆ ఇది లేకపోతే రాజమౌళి లాంటి డైరెక్టర్ ఆమెని అడుగుతాడా, సంప్రదింపులు చేస్తాడా?
అంటే అనగనగా తీరుడు సినిమా తన కెరియర్ని మలిచిందని అనుకోవాలి.
చెప్పు.
ఎందుకంటే అందులో ఒక విలన్ రోల్ ఎంత చేసిందంటే చాలా సిద్ధార్థ హీరోగా, శృతి హాసన్ హీరోయిన్గా.
అవును అవును అవును, సిద్ధార్థ హీరోగా చేసింది. అవును అవును. అంటే అలాగే ఇప్పుడు ఈయన కూడా ఒకసారి జాకీ చాన్ గారు బెంగళూరు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు కూడా ఈయన మనోజ్ గారు వెళ్ళి కలిసి ఎవరికి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు కానీ వీళ్ళకి ఇచ్చారంట. ఆయన ఇచ్చి, సరే మీ సినిమాలో ఇలా స్టంట్లు కూడా చేస్తున్నాం, మీరే మాకు ఇన్స్పిరేషన్ అంటే ఆయన కొన్ని మెలకువలు కూడా నేర్పించాడట.
ఓకే.
అప్పట్లో అది పెద్ద న్యూస్ అయింది, జాకీ చాన్ని manchu vishnu మనోజ్ వీళ్ళు కలిశారని. అంటే మరి అలా ఎందుకు చూడరు, మంచిని ఎందుకు చూడరు? తెల్లకాగితం చూసి ఆ మచ్చే పట్టుకుంటారు, ఏదో ట్రోల్స్ చేస్తున్నాను అంటే ఏదో ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన కూడా ఇక్కడ నుంచి దుబాయ్కి మకాం మార్చి ఇట్లా హాలీవుడ్ వాళ్ళతో ప్రొడక్షన్తో ప్లాన్ చేస్తూ లేదో సంస్థ స్టార్ట్ చేసి అందులో షేరింగో లేదా ప్రొడక్షన్లో భాగమో లేదా సినిమాలో భాగమో అవుతున్నట్టు గొప్ప విషయమే కదా అది. అటువంటి నీకు చేయడం ఏంటి అని అనుకోవచ్చు కదా. అలా అనుకోవట్లేదు వాళ్ళు. యాక్సెప్ట్ చేశారంటే ఓకే, భారతీయ సినిమా ఏ స్థాయికి వెళ్తుంది, భారతీయ సినిమా నటులు ఎక్కడికి వెళ్ళే వరకు నటించిపోతున్నారు అనేది కూడా గొప్ప విషయమే కదమ్మా.
అంటే ఈయనలో ఏదో ఉంది.
ఇప్పుడు చిరంజీవి గారు కూడా the return of thief of Baghdad అనేది సినిమా అప్పట్లో హాలీవుడ్ సినిమా స్టార్ట్ అయింది, ఎందుకో అది మధ్యలో అయిపోయింది. తర్వాత రజనీకాంత్ గారు కూడా ఏదో స్టార్ట్ అయిందన్నారు, అదే అయిపోయింది. చాలా వరకు మన వాళ్ళు చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తారని ఎందుకు హాలీవుడ్ సినిమాల వరకు మాత్రం ఆగిపోతున్నారు. కానీ మరి ఇప్పుడు హాలీవుడ్తో చేస్తున్నారంటే గొప్ప విషయమే కదా, దాన్ని పట్టించుకో. మనకి ఎంతసేపు కాంట్రవర్సీ, మోహన్ బాబు దొరికారా లేదా, బన్నీ రాత్రంతా జైల్లో ఉన్నారంట కదా, ఎందుకు అంటే మనసుకి కష్టపెట్టేవి నెగిటివ్దే ఎక్కువగా కోరుకుంటున్నాం మనం, మనకు తెలియకుండానే. ఆ నెగిటివ్ వైబ్రేషన్ ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి ఎట్లాంటి అయినా ఆయన మొత్తం మీరు అన్నట్టు అంత బన్నీ గారు ఫోకస్, బన్నీ అవునా అరెస్ట్ చేసినా, ఎందుకు అరెస్ట్ చేశారు, దీని వెనక రాజకీయ కోణం ఉందా, లేదంటే ఏమైనా కక్ష సాధింపు ఉందా, లేదంటే ఇంకెవడైనా గతంలో కక్ష పెట్టుకుని ఇలా చేశాడా, లేదంటే వైసీపీ వాళ్ళు వెనకేసుకొస్తున్నారా, ఇవన్నీ ఎందుకండి మనకి? అంటే అట్లా అయిపోయిందని చెప్తున్నాను. కాబట్టి manchu vishnu అనే వ్యక్తి will Smith లాంటి ఒక హాలీవుడ్ స్టార్తో సినిమా చేయడం అనేది, అది ప్రొడక్షన్ అయినా అవ్వచ్చు, లేదా కో యాక్టర్గా యాక్ట్ చేయడం అయినా అవ్వచ్చు, గొప్ప విషయమే కదా. మళ్ళీ ఎవరు చేయండి? అరే మనం ఒక చిన్న సినిమాల్లో చిరంజీవి గారు లాంటి సినిమాలో లేదా రాజమౌళి సినిమాలో చిన్న సైడ్ క్యారెక్టర్ చేయడానికే తాపత్రయపడిపోతామే, మరి హాలీవుడ్ సినిమాలు చేస్తున్నా అంటే గొప్ప విషయమా కాదా?
ఖచ్చితంగా.
అది అది నిజంగా అది ఒప్పుకోవాలి. కాకపోతే ఇగో అడ్డొచ్చో లేదంటే బిల్డప్తోనో.
అంటే ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో తెలుగు కరెక్ట్గా మాట్లాడే లేకపోతే డిసిప్లిన్గా ఉండడమే ఇక్కడ తప్పంటారా? ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీని ఎక్కువ ట్రోల్ చేయడం, ఈయనకు అంత సీన్ ఉందా అని చాలా మాట్లాడుతున్నారు, ఈయనకు అంత సీన్ ఉందా అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఎస్ ఎస్ తప్పది తప్పది, అదే తప్పు. అవును.
కానీ విష్ణు లాంటి వాళ్ళు ఆల్రెడీ 6,000 కోట్లకు పైన ఆస్తులు సంపాదించినట్టు జస్ట్ బిజినెస్లు చేయడం బట్టి ఎలా చేశారు అదంతా?
మరి మరి అది అది అక్కడ ట్రోల్ చేయండి, వాళ్ళు 10% మీరు సంపాదించండి. ఆ ట్రోల్ చేసిన వాళ్ళు 10% అంతే కదమ్మా. 6,000 10% 600 కోట్లు. ఇప్పుడు 1% అంతమ్మా, 60 కోట్లమ్మా. 1% సంపాదించుకోనండి ట్రోల్ చేసే వాళ్ళకి. అది ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఇన్స్పిరేషన్గా తీసుకొని విష్ణు కన్నా ఒక మెట్టు ఎక్కువ కొట్టి రే ఇదిరా నా రేంజ్ అని అప్పుడు నువ్వు విమర్శించు.
మోహన్ బాబు కన్నా ఇప్పుడు ఎక్కువ సంపాదించారంట కొడుకు.
ఈజీ ఈజీ. ఈవెన్ బ్రహ్మానందం గారు అబ్బాయి కూడా చాలా సంపాదించాడు నేను సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టి.
అసలు ఇవన్నీ తెలియదు కదా, ఇవన్నీ బయటికి రాలేదు.
ఇన్స్పిరేషన్ ఎవరు తెలియదు. ఇప్పుడు విష్ణు అనే వ్యక్తి పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తాడు, ప్రపంచ దేశాలు తిరుగుతూ ఉంటాడు, what is what తెలుసుకుంటుంటాడు. ఈవెన్ మన ఇండస్ట్రీలో ఎవరికి ఏ ప్రాబ్లమ్, పలానా కంట్రీ వెళ్తున్నాం, ఎక్కడ ఉండాలి, ఎక్కడ స్టే చేయాలి, ఏది బాగుంటుంది, ఏది సెక్యూర్ ప్లేసు, ఏది నాన్ సెక్యూర్ ప్లేసు అన్నీ ఈయన చెప్తాడంట. ఈయనకే ఫోన్ చేస్తారంట ఎవరైనా. మరి ఈరోజు మోహన్ బాబు గారి ఇంత 10 రూపాయలు చేస్తే దాన్ని 1000 రూపాయలు చేసిన వ్యక్తి ఈయన.
అవెందుకు అంటే వాళ్ళేమో మెడలో పలకలేసుకుని తిరగరు కదా, నేను మోహన్ బాబు గారు ఆస్తిని అంత పెంచానని. అవి చూడండి, అది చూడండి, ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది.
Right
so ఎప్పుడైనా సరే మనిషి ఎలాంటి వాడు మనకు అనవసరం, మనిషిలో ఉండే గొప్పతనాన్ని గుర్తించండి, ఆయన కళను గుర్తించండి, వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి.
right sir, right, thank you so much.
Thanks.